ఈడొక మూత, ఈడొక మూత, ఈడో మూత, ఈడో మూత, ఈడో మూత, మొత్తం ఆరు మూతలు. ఓకే, ఈ ఆరు మూతలు కదిలియకుండా ఎక్కడ లెక్క పెట్టినా నాలుగు దిక్కులు నాలుగు లైన్లు, ఈ లైన్లో నాలుగు కనిపించాలి, ఈ లైన్లో నాలుగు కనిపించాలి, ఎటు లెక్క పెట్టినా నాలుగు రావాలి. దిమాకు ఉపయోగించి పెట్టు, నాకు తెలుసు ఆట. నువ్వు ఏదైనా లావట్టు. ఇట్లా లెక్క పెడితే నాలుగు రావాలి, ఇట్లా లెక్క పెట్టినా నాలుగు రావాలి, ఎట్లా లెక్క పెట్టినా, ఏ యాంగిల్లో లెక్క పెట్టినా నాలుగు లైన్లలో నాలుగు నాలుగు అక్షరాలు, అంటే 1 2 3 4 ఇట్లా రావాలి, 1 2 3 4 ఇట్లా రావాలి.
కాదు.
అత్తది ట్రై చేయి.
ఒకటి.
నువ్వు ఏదో ఒక్కదాన్ని కాబట్టి పెడితే అది కరెక్ట్ అవుతుంది. అది ఏడ పెడతావో పెట్టు, నీకు తెలిసిన కాడ. ఎటు పెట్టినా నాలుగు కావాలి, ట్రై చేయి.
ఇటు నాలుగు, ఇటు నాలుగు.
ఎటు పెట్టినా నాలుగు రావాలి.
ఇంకొకటి అయితే అయిపోయింది.
ఇలా ఆరు ఆరే ఉంటాయి, ఆరు ఆరే ఉంటాయి, ఆరుకి ఎక్కువ ఉండయి. గేమ్ ఇది 1 2 3 4 అయినాయి, మళ్ళీ 1 2 3 అయినాయి, ఇట్లా నాలుగు కాలేదు కదా. ఎంతసేపు ఆలోచిస్తావు అంతసేపు ఆలోచించు. ఎటు లెక్క పెట్టినా నాలుగు కావాలి.
నువ్వు మాట్లాడుతూనే ఉంటావా?
1 2 3 4, నాలుగు అయినాయి, మళ్ళీ 1 2 3 అయినాయి కదా.
గిదైతే.
చెప్పు, ఆలోచించు, మైండ్ దిమాక్ దిమాక్ పెట్టు.
కాదు.
తెలియదా నీకు? తెలుసారా?
నాకు తెలుసు.
చెప్పు, ఎట్లా పెడతారా చెప్పు.
గిట్లా.
ఆగు ఆగు, ఆడు పెడతారు చెప్పు. ఇట్లా పెడితే 1 2 3 4 5 6 అయినాయి కదరా, నాలుగు కాలేదు కదరా. కాదు, నీకు తెలుసా? చెప్పు, నువ్వు చెప్పు, ఎట్లా పెట్టాలి? ఇప్పుడు ఈడ పెట్టినావు అనుకో, 1 2 3 4 5 అవుతాయి, మళ్ళీ ఏడవుతుంది? కాదు. చెప్పు, నువ్వు చెప్తావారా? నీకు తెలియదా? సో నేను చెప్పన్నా?
అయ్యే బట్టి.
నేను చెప్తే నాకేమి ఇస్తారు చెప్పు.
ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జ్ కొనిస్తావా?
ఫ్రిడ్జ్. గిదే.
ఆగు. చెప్పు మేడం. అంతేనా? ఓడిపోయినావా? తెలియదా?
పడిపోయింది.
ఓడిపోయినావు కదా, తెలియదు కదా.
తెలియదు.
ఇగో ఎటు లెక్క పెట్టుకో, నాలుగు అయితే.
నాకు తెలుసు.
ఎట్లయితే
ఇగో ఆగు, 1 2 3 4, 1 2 3 4.
నీ బొంద.
ఆగు ఆగు ఆగే. ఇగో ఇగో ఓ 1 2 3 4, 1 2 3 4. ఎట్లా?
ట్రిక్ అది, దిమాగ్ మ్యాజిక్ అది, అర్థమైందా? సో ఫ్రెండ్స్, అది గేమ్ ఆట. గేమ్ తెలియని వాళ్ళకి మళ్ళీ గేమ్ ఎవరికైనా మీరు కనుక ఎవరికైనా పరిచయం చేయాలంటే మీ లవర్ని ఎవరంటే గేమ్ ఆడారు. Okay, bye bye.